కోర్టుకు తీసుకువచ్చే సమయంలో అరుస్తూ హల్చల్ చేస్తూ వీరంగం సృష్టిస్తున్న వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీరుపై న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేశారు. తీరు మార్చుకోవాలంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. మద్యం కేసులో రిమాండ్ గడువు ముగియనుండటంతో నిందితులను విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచగా రిమాండ్ గడువును వచ్చే నెల 9 వరకు పొడిగిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.
ఏసీబీ కోర్టుకు తీసుకొస్తున్న ప్రతిసారి అరుస్తూ న్యాయస్థానం ప్రాంగణంలో హల్చల్ చేస్తున్న వైసీపీ నేత చెవిరెడ్డి తీరును న్యాయాధికారి ఆక్షేపించారు. కోర్టుకొచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా, మిగిలిన నిందితులు ఎలా ఉంటున్నారో, మీరెలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి అంటూ మందలించారు. రిమాండ్ పొడిగింపుపై వాదనల సందర్భంగా న్యాయాధికారి ఇలా వ్యాఖ్యానించారు. పోలీసులే ఇలా దుష్ప్రచారం చేస్తున్నారని, బెయిల్ను అడ్డుకునేందుకు ఇలా చేస్తున్నారని వైసీపీ నేత వివరణ ఇచ్చారు. మంగళవారంతో నిందితులకు రిమాండ్ ముగుస్తున్నందున వారిని విజయవాడలోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. వచ్చే నెల 9 వరకు రిమాండ్ పొడిగిస్తూ న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. వెన్నునొప్పికి ఉండవల్లిలో ప్రకృతి చికిత్స తీసుకునేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలన్న చెవిరెడ్డి పిటిషన్పై మంగళవారం కోర్టులో వాదనలు జరిగాయి. వెన్నునొప్పితో బాధపడుతున్న తిరుపతిలోని స్విమ్స్లో ఫిజియోథెరపీ చేయించుకునేవాడినంటూ కోర్టుకు చెవిరెడ్డి వివరించారు. 70 రోజుల నుంచి జైల్లో ఉంటూ ఇప్పటి వరకు 120 మాత్రలు వేసుకున్నట్లు చెప్పారు. నొప్పిని నిర్లక్ష్యం చేస్తే శస్త్రచికిత్స వరకు వెళుతుందన్నారు. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో ఫిజియోథెరపీని తిరస్కరించారని చెప్పడం సరికాదని, సమస్యను దృష్టిలో పెట్టుకుని చికిత్సకు అనుమతించాలని కోరారు. వెన్నునొప్పి చికిత్స కోసం ప్రభుత్వాసుపత్రికి తరలించగా అక్కడ ఫిజియోథెరపీ తీసుకునేందుకు తిరస్కరించారని ప్రాసిక్యూషన్స్ జేడీ రాజేంద్ర ప్రసాద్ వాదించారు. నిందితుడి సమస్యపై వైద్య నిపుణులు పరీక్షించి నివేదిక ఇచ్చాకే నిర్ణయం తీసుకోవాలన్నారు. చెవిరెడ్డి తరపున న్యాయవాది వాణి తన వాదనలు వినిపిస్తూ వెన్నునొప్పి సమస్య ఆయన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతోందని, చికిత్స తీసుకునేందుకు మధ్యంతర బెయిలివ్వాలని కోరారు. ఈ పిటిషన్పై ఈ నెల 30న తీర్పు వెలువడనుంది. విజయవాడ నుంచి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి వెళ్లే సమయంలో ఎస్కార్ట్ సిబ్బంది ఫోన్ నుంచి మిథున్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో మాట్లాడుకునేందుకు అనుమతించాలని ఆయన తరపు న్యాయవాది కోరారు. దీనికి న్యాయాధికారి తిరస్కరించారు. తనపై గతంలో ఒక్క కేసు కూడా లేదని, సిట్ అధికారులు అక్రమంగా మద్యం కేసులో ఇరికించారని A1 Raju Kesireddy కోర్టులో తన వాదనలు వినిపించారు. హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో 11 కోట్ల నగదు స్వాధీనమంతా నాటకమని, ఆ నోట్ల నెంబర్లు రికార్డు చేసి ఉంటే పోలీసుల బండారం బయటపడి ఉండేదన్నారు. తనకా విషయం తెలిసి పిటిషన్ వేసేసరికే సిట్ అధికారులు సీజ్ చేసిన నగదును కరెన్సీ చెస్టుకు తరలించారన్నారు. నిందితుల రిమాండ్ను పొడిగించడంతో వారందరినీ తిరిగి వారి వారి కారాగారాలకు తరలించారు. మద్యం కేసు నిందితులు గోవిందప్ప బాలాజీ, వెంకటేష్ నాయుడు, కృష్ణమోహన్ నాయుడు మంగళవారం మరోసారి బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు.